హలో అండి, welcome to Saritha vlogs. ఈరోజైతే ఈవినింగ్ వ్లాగ్తో అయితే నేనైతే స్టార్ట్ చేశాను. ఈరోజైతే ఒక స్పెషల్ డే అయితే ఉందండి. ఈరోజు ఏంటంటే మా మ్యారేజ్ డే అండి. మా మ్యారేజ్ అయ్యి ఇప్పటికి నైన్టీన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజైతే మేము ఈవినింగు అలా అయితే గుడికి వెళ్దామని బయలుదేరుతున్నాము. అలానే ఇంకొక విషయం కూడా ఉందండి. మా ఇంట్లో మా వారు స్వామి, అలానే మా బాబు స్వామి అయితే అయ్యప్ప స్వామి మాల అయితే వేశారు. ఈ రోజుటికైతే మూడు రోజులు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈరోజు ఇంకా ఎక్కడికి వెళ్ళటం లేదనేసని ఇంకా మా స్వామికి కూడా లీవ్ అయితే లేదు. అందుకనేసనే నేనైతే ఇంకా ఇక్కడ తిరుపతిలో ఉండే శ్రీ గోవిందరాజుల స్వామి వారి ఆలయంకి అయితే వెళ్దాము అని అడిగాను. ఇంకా సరే అనేసని మా స్వామి కూడా ఇంకా ఒప్పుకున్నారు. నైట్ డ్యూటీ అయితే ఉంది. ఇంకా పనుకొని లేచి ఇంకా స్వామి అయితే స్నానం చేసుకొని ఇంకా మళ్ళీ గుడికి అయితే బయలుదేరేసాము. ఇంకెలానో గుడికి వెళ్తున్నామని ఈవినింగు ఇంట్లో పూజ చేసుకొని అయితే నేను బయలుదేరేసాను. ఇద్దరమైతే గోవిందరాజుల స్వామి గుడికి అయితే వచ్చేసాము. ఇంకా బండి అయితే పార్కింగ్లో పెట్టేసి ఇంకా బండి దిగామో లేదో వాన అయితే స్టార్ట్ అయిపోయింది. పొద్దున్నుంచి వాన లేదు కానీ గుడికి వచ్చామో లేదో వాన అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈడికి వచ్చాక మళ్ళీ గుర్తొచ్చింది, పర్సు డిక్కీలోనే పెట్టేశాను, తీసుకొని వస్తాను అని చెప్పి ఇంకా మా స్వామి అయితే బండి దగ్గరికి వెళ్ళారు. మళ్ళీ అయితే ఇంక ఇక్కడ అన్నదానం కూడా చేస్తారని ఇక్కడ బోర్డు వేసి ఉంటే ఇంకా నేను కూడా చూస్తున్నాను ఎక్కడ అని. దా గుడికి ఆపోజిట్లో అయితే ఉంది. మేము వచ్చిన గుడి రోడ్డు అయితే గుడికి కుడివైపు ఒక వీధి వస్తుంది, ఆ వీధిలో అయితే వచ్చాము. మెయిన్ ఎంట్రన్స్ నుంచి అయితే రాలేదు. బండి పెట్టేకి మనం గుళ్ళోకి వెళ్ళేకి చాలా దూరం ఉంటుందని ఇంకా మేమైతే ఇటు సైడ్ అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి, గుళ్ళోకి రాగానే వాన ఎక్కువైతే స్టార్ట్ అయిపోయింది. బా ఫోను గుళ్ళోకి అలో లేదని చెప్పారు. ఇంక ఇక్కడ ర్యాక్లో పెడదామా అనేసి అని చూసాము. అక్కడైతే క్యూ ఎక్కువగానే ఉందండి. సెల్ పాయింట్ దగ్గర అయితే పెడదామంటే ఇంకా సరే అని ఇంకా డిక్కీలోనే పెట్టేసి వస్తాను, ఆ క్యూలో నిలబడుకునే బదులు ఇంకా డిక్కీలో పెట్టేయవచ్చు అనేసి అని బండి డిక్కీలో అయితే పెట్టేసి వస్తాను అని మా స్వామి అయితే పెట్టేదానికైతే వెళ్ళారు. ఇంకా మేమైతే దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. నేను ఈ గుడికి వచ్చి కూడా వన్ ఇయర్ అయిపోతుంది తిరుపతిలో ఉండి కూడా. ఇంక ఈరోజు అయితే చాలా రోజులు అయిపోయింది స్వామి నేను ఆ గుడికి వెళ్ళి అని ఈ గుడికి అయితే తీసుకొని వచ్చాను పెళ్లి రోజు సందర్భంగా అయితే.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది గోవిందరాజుల స్వామి వారిది, అలానే ఆండాలమ్మ వారిది కూడా చాలా బాగా జరిగింది.
ఇక్కడ చూడండి, మళ్ళీ వెళ్ళి ఫోన్ తీసుకొని వచ్చాక తీసిన వీడియో అండి ఇదైతే. ఇక్కడ గోపురం చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో, లైటింగ్స్ అయితే కొత్తగా పెట్టుండారు. నేను ఇదే ఫస్ట్ టైం చూడడము. మార్నింగ్ వద్దాం అనుకున్నాను కానీ ఇంకా అదే నైట్ డ్యూటీ పోయి ఇచ్చున్నారు ఇంకా మా స్వామి, అందుకనే నిద్ర లేదని ఇంకా పడుకొని లేచాక ఈవినింగ్ వచ్చాము. నేను మార్నింగ్ వచ్చుంటే బాగుండే అనుకున్నా, కానీ ఈవినింగ్ వచ్చిందే మంచిదయ్యింది. చూడండి లైటింగ్స్తో గుడి అయితే భలేగుంది చూడ్డానికైతే. కలర్ కలర్లుగా గోపురం పైన అయితే లైట్లు నిమిషం నిమిషానికైతే మారుతూ ఉన్నాయి. చూడ్డానికైతే చాలా బాగునింది. ఇంకా మా స్వామికి కూడా చాలా బాగా నచ్చింది. అందుకనే ఫోటోలు తీసుకుందాము అని చెప్తే ఇంకా మేమిద్దరం కలిసి అయితే గుర్తుగా అయితే మా మ్యారేజ్ డే సందర్భంగా ఫోటోలు అయితే తీసుకున్నాము. చూడ్డానికి గుర్తుగా ఉంటుంది అనేసి అని. ఇంక ఇక్కడి నుంచి నాకు త్వరగానే దర్శనం అయిపోయిందని నేనైతే ఇంకా రాముల వారి గుడికి కూడా వెళ్దాము అని చెప్పాను. ఇంకా సరేలే వెళ్దాము టైం ఉందిలే అని చెప్పి ఇంకా ఆరున్నర అలా అవుతుంది గుళ్ళో నుంచి బయట వచ్చేసరికి. ఎయిట్ థర్టీకి అలా బయలుదేరతారు మా స్వామి డ్యూటీకి అయితే. ఇంకా అందుకనేసనే నేను వెళ్దాము అనేసరికి సరేలే వెళ్దాము అని చెప్పి ఇంకా ఆ గుడికి అయితే బయలుదేరుతున్నాము. చూడండి ఎంత పెద్ద గుడి అండి ఈ గోవిందరాజుల స్వామి గుడి అయితే చాలా పెద్దదండి. సిటీ మధ్యలో అయితే ఉంటుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుందండి ఈ గుడి అయితే. తిరుపతికి వస్తే మటుకు వచ్చే వాళ్ళైతే తప్పకుండా అయితే చూసి వెళ్ళండి ఈ గుడిని కూడా. ఈ గుడి అలానే రాముల వారి గుడి కూడా చాలా పెద్దదండి. చాలా బాగుంటుంది కూడా, ప్రశాంతంగా ఉంటుంది ఈ గుడిలోకి వస్తే మటుకు. ఇంకా మాకు ఇక్కడ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంక ఇక్కడి నుంచి అయితే మేము ఇటు వెళ్ళిపోతున్నాము. ఇట్లా నేరుగా స్ట్రైట్గా గోపురం కల్లా వెళ్తే మెయిన్ ఎంట్రన్స్ వస్తుందండి. అటు నుంచి కాకుండా మేమైతే ఇట్లా షార్ట్కట్లో సైడ్లో నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంక ఇక్కడి నుంచి రాముల వారి గుడికి అయితే బయలుదేరుతున్నాము. నేను వీడియో తీసేసరికి మా వారికి ఓపిక లేక మా స్వామికి ఇంకా స్టెప్స్ దగ్గర అయితే కూర్చునేశారు. గుళ్ళో నుంచి వచ్చేసరికి వాన అయితే కొంచెం తగ్గిపోయింది. ఇంకా మేమైతే రాముల వారి గుడికి అయితే వెళ్తున్నాము ఇక్కడి నుంచి అయితే. మా స్వామి అయితే మ్యాక్సిమం మా పెళ్లి రోజుకి ఎప్పుడు మాల వేసుకొనే ఉంటారు. ఎప్పుడో మా పెళ్ళైనప్పటి నుంచి అయితే ఈ మాల వేయడం అయితే స్టార్ట్ చేశారు. నా పెళ్ళైన మరుసటి సం మరుసటి సంవత్సరం నుంచి అనుకుంటా ఈ అయ్యప్ప స్వామి మాల వేయడం అయితే స్టార్ట్ చేశారు. మా స్వామి కూడా పెళ్ళయ్యే వరకు అయితే మాల ఒక్కసారి కూడా వేయలేదంట. మా పెళ్ళయ్యాక మళ్ళీ ఇంట్లో పూజ చేసి ఫస్ట్ సారి వేస్తే ఇంట్లో పూజ చేయాలంట కదా, అది చేసి మళ్ళీ అయితే ఇంకా ప్రతి సంవత్సరం అయితే కంటిన్యూగా అయితే వేస్తున్నారు. మధ్య మధ్యలో వేయలేని పరిస్థితుల్లో మాత్రమే వేయలేదు, ఆ తప్పనిచ్చి మిగతా ప్రతి సంవత్సరం అయితే వేస్తూనే ఉండారు. ఇంక ఇక్కడ శ్రీ కోదండరాముల వారి గుడికి అయితే వచ్చేసాము. దర్శనం చేసుకొని కూడా బయట వచ్చేసాము. గుళ్ళో అయితే వీడియో తీయకూడదని చెప్పారు, ఇంక అందుకనేసనే గుళ్ళో గబగబాని దర్శనం చేసుకొని అయితే బయట వచ్చేసాము. బయట వచ్చాక తీసిన వీడియో అండి. ఇంకా మేము పోయిన సమయానికి అక్కడ పూజ అయితే చేస్తున్నారు. పూజ నైవేద్యం అయిపోయాక ఇంకా దర్శనం అయిపోయి బయట వచ్చాక మాకైతే ప్రసాదం అయితే పెట్టారు. మిరియాల పొంగల్ అయితే పెట్టారు. ఇంకా ఆ పొంగలి తీసుకొని మా ఇంటికైతే వచ్చాను. మా డింపుల్ స్వామికి అయితే ఇచ్చాను. కూర్చొని బయట చదువుకుంటా ఉన్నాడు. మా లసీ స్వా లసిత కూడా మ్యూజిక్ కాలేజ్ నుంచి వచ్చేసాక ఇంకా తను కూడా కొంచెం ప్రసాదం అయితే తినింది. ఆ తర్వాత పిల్లలైతే మా మ్యారేజ్ డే సందర్భంగా పార్టీ అడిగారు. ఇంకా నిన్న మా లసిత బర్త్డే కూడా అండి. మా లసీకి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, వీడియో తీయలేదు, అందుకే నిన్నటి వ్లాగ్ అయితే తీయలేదండి. నిన్నే మా లసీ బర్త్డే, అలానే మరుసటి రోజే మా మ్యారేజ్ డే. ఈసారి అయితే కొంచెము పండగ త్వరగానే వచ్చేసింది. మా మ్యారేజ్ డేకి మా లసీ బర్త్డే రోజు ఎప్పుడు దీపావళి కానీ నోములు కానీ ఉంటుంది. ఈసారి అయితే కొంచెం పండగ అయితే ముందుగానే వచ్చేసింది. ఇంకా లసిత అయితే నిన్న తీయలేదు, తీయలేదు వీడియో అయితే. ఇంక అందుకే ఈరోజైతే మా మ్యారేజ్ డే గుర్తుగా ఉంటుందని నేనైతే వీడియో తీశాను. అలానే నిన్న వాళ్ళకైతే బయట నుంచి ఏం తెప్పిలేదు లసిత బర్త్డేకి అయితే. ఇంక ఈరోజైతే గోబీ రైసు అలానే మష్రూమ్ రైస్ అయితే తెప్పించాను. ఇంకా పిల్లలందరికీ అయితే వేయించాను. అలానే మా స్వామి కూడా కొంచెంసేపు పనుకున్నారు, లేపి మళ్ళీ ఇంకా స్వామికి కూడా వేయించేసాను. ఇంకా తింటూ చెప్తున్నారు మా స్వామి అయితే, అప్పుడే మన పెళ్ళయ్యి పంతొమ్మిదేళ్ళు అయిపోయింది, అసలు మొన్నే జరిగినట్లుంది మన పెళ్ళయ్యి అనేసి అని ఇంకా మా స్వామి చెప్తూ నవ్వుతున్నారు. అప్పుడే నైన్టీన్ ఇయర్స్ అయిపోయిందా మన పెళ్ళయ్యి అనేసి అని, మొన్నే అయినట్టుంది అని ఇంకా మా స్వామి చెప్తూ నవ్వుతుంటే ఇంకా నాకు ఆశ్చర్యం వేసింది. ఎవరన్నా చెప్తే కూడా నమ్మరేమో, అప్పుడే మా పెళ్ళయ్యి ఇన్నేళ్ళు అయిపోయిందా అనేసి అని. ఇంకా ఇలా అయితే మా మ్యారేజ్ డే అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీకు ఈ వ్లాగ్ అయితే నచ్చుంటుంది అనుకుంటున్నా. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతటితో కంప్లీట్ చేసేస్తున్నా. ఓకే అండి, బాయ్.